Hi friends, welcome to our channel Sudha kitchen and vlogs. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు? అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. నేను కూడా చాలా బాగున్నాను. అందరికీ ఒకరోజు లేటుగా హ్యాపీ friendship day అండి. మన యూట్యూబ్ ఛానల్ తరపున మీ అందరికీ కూడా friendship day విశేష తెలియజేస్తున్నాను. మీరందరూ కూడా ఫ్రెండ్షిప్ డేని చాలా బాగా సెలబ్రేట్ చేసుకొని ఉంటారని అనుకుంటున్నాను. అందరూ మీ ఫ్రెండ్స్ తోటి ఎక్కడికి వెళ్ళారు, ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనే విషయాన్ని నాతోటి కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి షేర్ చేసుకోండి. నేనైతే మా ఫ్రెండ్స్ అందరికీ గ్రూప్ కాల్ చేసి మాట్లాడుకున్నానండి. జస్ట్ మన ఫ్రెండ్స్ తోటి మనం కొంతసేపు మాట్లాడుకున్నా కానీ అది చాలా హ్యాపీగా అనిపిస్తుంటుందండి. మనకి కొంచెం బాధలో ఉన్నా కానీ, అలాగే హ్యాపీ మూమెంట్ అయినా కానీ నేనైతే మా ఫ్రెండ్స్ తోటి షేర్ చేసుకుంటూ ఉంటాను. మనకి ఈ ప్రతి దశలో కూడా ఒక్కొక్క ఫ్రెండు తారసపడుతూ ఉంటాడండి. అలాగే చిన్నప్పుడు చిన్న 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 పిల్లలతోటి, అలాగే మనకి ఉద్యోగం చేసే దగ్గరైనా కానీ, అలాగే పక్కన చదువుకునేటప్పుడైనా, ఒక చోట ఒక ప్లేస్లో ఉన్నప్పుడు పక్క వాళ్ళతోటి ఒక్కొక్కళ్ళతోటి ఒక్కొక్క రకమైన ఫ్రెండ్షిప్ అనేది ఏర్పడుతూ ఉంటుంది. నాకైతే ఈ మొక్కలతోటి కూడా ఫ్రెండ్షిప్ ఏర్పడిందండి. ప్రతి దశలోనూ మన నుంచి ఏ లాభాపేక్ష లేకుండా మన కోసము మేమున్నాము అని చెప్పి ప్రతి దశలోనూ మనకి సపోర్ట్ ఇచ్చేవాళ్ళే మన ఫ్రెండ్స్ అండి. వాళ్ళని మన లైఫ్ లాంగ్ జాగ్రత్తగా అవసరమైన సందర్భాల్లో మనం కూడా వాళ్ళకి హెల్ప్ చేస్తూ, ప్రతి సందర్భంలో వాళ్ళకి మనకి ఏదైనా ప్రాబ్లం ఉంది అంటే వాళ్ళు ఎలా గుర్తొస్తారో, అలాగే వాళ్ళకి ఏదన్నా అవసరం వచ్చింది అన్నప్పుడు మనం కూడా వాళ్ళకి అంతే సహాయం చేస్తూ, వాళ్ళకి అందుబాటులో నేనున్నాను, నీకు ఏమైనా ఫోన్ చేయి, నీకు ఏ ప్రాబ్లం ఉన్నా ఏ అవసరం ఉన్నా ఫోన్ చెయ్యి అని చెప్పి అంత బాండింగ్ అయితే ఉండాలండి ఫ్రెండ్షిప్ మధ్య. నేనైతే అదే అనుకుంటాను. ఇంకా ఈరోజైతే ఇదిగోండి, నాకు ఫ్రెండ్స్ అని చెప్పాను కదా, ఈ మొక్కలతోటి కూడా నేను ఫ్రెండ్షిప్ చేస్తాను. ఎందుకంటే ఎక్కువ టైము వీటి దగ్గర గడుపుతూ ఉంటానండి నేను. ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం అలా టైం కుదిరినప్పుడల్లా వెళ్ళి కొంతసేపు వాటి దగ్గర నుంచొని అలా వాటిని పట్టుకొని మాట్లాడుతూ అలా చేస్తూ ఉంటాను. ఇవి కూడా చూడండి, ఒక్కొక్కటి ఉన్న దగ్గరేమో అంత బాగా పెరగలేదు. ఇంకా 4-5 ఉన్నాయేమో బాగా వచ్చాయండి. అంటే కలిసి ఉన్నాయేమో కొంచెం ఎక్కువ పెరిగాయి అన్నమాట. చూసారు కదండి, మొక్కల్లో కూడా ఫ్రెండ్స్ ఉంటే అవన్నీ కూడా కలిసిమెలిసి బాగా పెరిగాయి. సింగిల్గా ఉండేమో అలా ఏ తోడు లేకుండా సింగిల్గా అలా చిన్న చిన్నగా పెరిగాయి. అందుకేను మనకు కూడా మన ఫ్రెండ్స్ సపోర్ట్ ఉంటే చాలా సాధిస్తాము. ఇంకా ఈ యూట్యూబ్ ఛానల్ పెట్టే ముందు నేను కూడా నా ఫ్రెండ్స్ని అడిగానండి, ఏంటి ఇట్లా పెడదాం అనుకుంటున్నాను, ఏంటి సపోర్ట్ చేస్తారా అంటే వాళ్ళు కూడా చాలా బాగా ఎంకరేజ్ చేశారు నాకు. నీ వాయిస్ బాగుంటుంది, నువ్వు చేయగలవు, ప్రతిదీ నువ్వు ఎంజాయ్ చేస్తావు అని చెప్పి సపోర్ట్ చేశారండి. దాంతో ఏంటంటే నాకు ఇంట్రెస్ట్ వచ్చిందనమాట. అడిగాను వాళ్ళని, వాళ్ళు ఏమంటారో ఏంటో అంటే, పర్లేదు బాగానే చేస్తావు, నీకు ఆ టాలెంట్ ఉంది, చేయగలవు, చెయ్యి అని చెప్పి చెప్పారు.
మన గురించి మన ఫ్రెండ్స్కి తెలిసినంత బాగా మన ఇంట్లో వాళ్ళకి కూడా మన విషయాలు తెలియవండి. అంత బాగా తెలుస్తుంటాయి. మనము ఏదైనా చేయగలమా లేదా అనేది మన ఫ్రెండ్స్ని అడిగితే మన గురించి చెప్పేస్తారు. అలా ఈ ఛానల్ పెట్టేటప్పుడు నేను నా ఫ్రెండ్స్ని అడిగాను అనమాట. వాళ్ళు కూడా ఓకే డన్ చేయగలవు అని సపోర్ట్ ఇచ్చారు. అదైతే నాకు చాలా బాగా నచ్చిందండి. ఇంకా అలాగే వాళ్ళు కూడా నాకు ప్రతిదీ షేర్ చేస్తారండి. ప్రతి విషయాన్ని నాతోటి మాట్లాడుతుంటారనమాట. వాళ్ళకి ఏదైనా ఏం చేయాలనుకున్నా, వాళ్ళు ఏమన్నా చెప్పాలి అనుకున్నా కానీ నాతోటైతే షేర్ చేస్తుంటారు. నేను కూడా వాళ్ళకి అంతే విధంగా సపోర్ట్ అయితే ఇస్తుంటాను. ఇంకా ఈరోజైతే చూపించాను కదా, ఇప్పుడు మన కుండీల్లో పెరిగిన మొక్కల్ని కొంచెం తోటకూర అది తీసుకొచ్చి నేనైతే ఈరోజు పప్పు చేస్తున్నాను. మొక్కల్లో కూడా మనకి గుబురుగా పెరగాలంటే ఒక్కొక్కటి కాకుండా ఇలా 4-5 మొక్కలు ఒకే దాంట్లో పెడితే చూసారు కదా, ముందు ఒక దాంట్లో అయితే నేను ఒక వంకాయ మొక్క, అలాగే డ్రాగన్ ఫ్రూటు, ఇంకా ఆకుకూరలు ఒక 2-3 రకాల ఆకుకూరలు, కర్బూజా చెట్టు కూడా ఉందండి దాంట్లోనే. మరి అది కాస్తదో లేదో తెలియదు కానీ 4-5 రకాలు పెట్టడం వల్ల ఏంటంటే అన్నీ కూడా చాలా బుషీగా పెరిగాయండి. కొన్నిట్లయితే ఒక్కొక్కటి పెట్టాను, అది సరిగా రాలేదు. చూసారా, మొక్కలకు కూడా ఫ్రెండ్స్ ఉంటే చాలా సపోర్టివ్గా ఉండి అవి కూడా బాగా ఎదిగాయి అనిపించింది నాకు. ఇది మీతోటి షేర్ చేసుకుందాం అనుకున్నాను, అందుకనే అది చూపించాను అనమాట మీకు. చిన్నవిగా ఒక దాంట్లో ఒక్కొక్కటి ఉండదేమో, పెద్ద రాలేదు. ఇలా బాగా గుబురుగా ఉన్నాయి అయితే మాత్రం చాలా బాగా వచ్చాయండి. 5-6 రకాలు ఉండి అన్నీ కూడా పెరగవేమో అనుకున్నాను, కొన్ని తీసేద్దాము అనుకున్నాను, కానీ అన్నీ కూడా చాలా బాగా వచ్చాయండి. ఇంకా ఒక వంకాయ కాసింది, అలాగే కర్బూజా కూడా పూత అయితే వస్తుంది. అది మరి ఇంకా చూడాలి, అది పెద్దది కాబట్టి వీటిల్లో అడ్జస్ట్ అయిద్దా లేదా అనేది చూసుకోవాలి. ఇంక దీన్ని అయితే ఈరోజు పప్పు చేస్తున్నాను నేను. చాలా బాగుంటుంది, మన ఇంట్లో పెంచుకొని చేసుకోవడం వల్ల ఏంటంటే టేస్ట్ అనేది చాలా బాగా ఉందండి. ఇంకా ఉదయాన్నే అయితే ఇదిగోండి అంత హడావుడి వంట చేసుకుంటూ ఈ ఫ్రెండ్స్ తోటి ఫోన్ మాట్లాడుతూ అయితే నేను వంట కంప్లీట్ చేసుకున్నాను. మీరు కూడా మీ లైఫ్లో మీ ఫ్రెండ్స్ సపోర్ట్ తోటి ఏం చేశారు అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి అండి. ఇంకా ఇదిగోండి పప్పు అయితే అయిపోయింది. ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు, కారము, అలాగే ఉప్పు అన్నీ వేసి కూడా నేను తాలింపు వేసేస్తున్నాను. ఇప్పుడు తాలింపుకి అయితే అండి కొంచెం నూనె అలాగే కొంచెం నెయ్యి రెండు యాడ్ చేస్తున్నాను అనమాట. ఒకటే ఐటెం అయితే కొంచెం నాకెందుకో నచ్చదు, అందుకని ప్రతిసారి ఇలా పప్పు తాలింపు వేసేటప్పుడు అయితే రెండు వేస్తానన్నమాట. కొంచెం నూనె కొంచెం నెయ్యి వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, అందుకని చెప్పి ఇది వేస్తూ ఉన్నాను. ఇప్పుడు దీంట్లోకి ఒక 2 ఎండుమిరపకాయలు, అలాగే ఆవాలు, జీలకర్ర, కొంచెం శనగపప్పు, దంచిన ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలండి. వెల్లుల్లి వేస్తే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా ఫైనల్గా ఒక రెబ్బ కరివేపాకు వేస్తున్నాను. ఇంకా నేనైతే రెగ్యులర్గా ఇలా ఆనియన్స్ కట్ చేసి వేస్తాను. మా ఇంట్లో వాళ్ళందరికీ ఇష్టం అనమాట ఇలా పప్పులో ఆనియన్స్ కట్ చేసి నూనెలో వేయించుకోవడము. అందుకని చెప్పి ఈ ముందు తాలింపులో ఈ ఆనియన్స్ కూడా కట్ చేసి వేసుకున్నాను. చాలామంది ఇవి వెయ్యరు, అది మీ ఆప్షన్ అనమాట. ఇప్పుడు ఉల్లిపాయలన్నీ వేగిపోయిన తర్వాత మనము ముందుగా కలిపి పెట్టుకున్న పప్పు కూడా వేసేసి ఒకసారి కలిపి దించేసుకోవడమేను. చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ఇది రైస్లోకి, చపాతీలోకి, దోశలోకి చాలా బాగుంటుందండి. ఇంకా ఇదండి ఈరోజు నా వీడియో. ఫ్రెండ్షిప్ గురించి నాకు తెలిసిన కొన్ని మీతోటి షేర్ చేసుకున్నాను. మీకు ఎలా అనిపించిందో నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.